ప్రముఖ గాంధేయవాది శ్రీ తల్లా ప్రగడ ప్రకాశరాయుడు గారి ఆత్మకథ నా రాట్న చక్రం ఏడవ భాగం పన్నెండు నాలుగు ఇరవై ఐదు పదమూడవ అధ్యాయం. కలకత్తా ఏ. నా పుస్తకాల చదువు పూర్తికి ఈ అధ్యాయం ఒక్కటే మిగిలింది, అంటే చదువులో. దానితో నా జ్ఞాపకాల మొదటి భాగం ముగింపుకు తెస్తా. అట్లా రాజమండ్రిలో వీరేశలింగం హై స్కూల్ అధ్యాపక వృత్తి అయిన తరువాత ఆ పై డిగ్రీ చదువు మీదికి వెళ్ళింది బుద్ధి. తండ్రిని మించిన తండ్రిగా మమ్ము పెంచిన మేనమామ శేషయ్య గారు పంతొమ్మిది పదిహేను మహాలయ అమావాస్య రోజున దివంగతులయ్యారు. ఒక విధమైన నా తెలివి తక్కువ వల్లనే ఆయనకు మరణం తప్పదు. జబ్బు తగిలిన వెంటనే ఆయన స్వగ్రామం నుండి రాజమండ్రికి తీసుకొచ్చా. అప్పటికే కొంత కాలహరణమై వెంటనే శస్త్రచికిత్స పొందాల్సిన సమయం అది. ఆ రోజు వరకు దాని పేరైనా విని ఉండని నా అజ్ఞానం అది. సాయం సమయం నేనెరిగిన ఎస్వి రామారావు డాక్టర్కి చూపించా. ఆయనతో ఇంకొక డాక్టర్ కామరాజు కూడా వచ్చి మంచుగడ్డ కట్టి ఆ రాత్రంతా రోగిని నా ఇంటి వద్దనే ఉంచి మర్నాడు ఉదయం వచ్చి ఆసుపత్రికి తీసుకువెళ్ళమన్నారు. సర్కారు ఆసుపత్రి ఆర్ఎంఓ డాక్టర్ గురుమూర్తిగా అప్పటికే రోజున్నర ఆలస్యం జరిపినందుకు నాకు సోదరుని ఎంత సన్నిహితుడైన ఆర్ఎంఓ నన్ను ముఖం వాచేతు చివాట్లు పెట్టాడు. సిగ్గుపడ్డా. డ్యూటీ మీద సెంట్రల్ జైల్లో ఉండిన సివిల్ సర్జన్ డాక్టర్ చెస్టర్కు వెంటనే రమ్మని కబురు పెట్టాడు డాక్టర్ గురుమూర్తి. చెస్టర్ వచ్చేటప్పటికే ఆపరేషన్ టేబుల్ మీద పడుకోబెట్టిన రోగి స్థితి కొన ఊపిరికి చేరింది. జరిగిన ఆలస్యం కథ విని which fool has meddled without అని సివిల్ సర్జన్ చెస్టర్ విచారపడి శేషయ్య గారు నన్ను దగ్గరకు పిలిచి, ఒరేయ్ వైజాగ్ తీసుకువెళ్తే ఏమైనా ప్రయోజనం ఉంటుందేమో అంటూనే ప్రాణం వదిలి. రోగి యొక్క నిరర్ధకమైన ఆశాభావం, రామారావు రామ కామరాజు చేసిన పదిహేను పదహారు గంటల ఆలస్యం, ఈ ముద్దు మేలండుడి మేనల్లుడి యొక్క అజ్ఞానం అన్నీ కలిపి శూలంలాగున నా గుండెల్లో గుచ్చుకొని ఆయనను రాజమండ్రికి తీసుకువచ్చిన కుటుంబం బంధుజనులు, కొందరు గ్రామ రైతులు బయట కూర్చుండి విలపించారు. ఏమనుకుంటే ఏముంది, తండ్రిని మించిన మేనమామను నేను బ్రతికి ఉండి ఆయన్ను చంపేసి ఈ విషాద గాథ నేను ఇది వ్రాసుకుంటున్న ఈ నిమిషంలో కూడా ఒక పీడ కలగా గుండె మీది కుంపటిగా నన్ను బాధ పెడుతూనే ఉంది. ఇది నా అజ్ఞానం వల్ల జరిగిన పని అని నన్ను నేను క్షమించుకోలా. ఇది నా పాప పని. ఈనాడు గోదావరి గట్టు లోపల మేనమామ శవదహన జ్వాలలను చూస్తూ పొందిన నా మనస్తాపం నా శవదహనం వరకు మరపు రా. ఆ తరువాత ఏమో ఏముందో ఎవడు చూడొచ్చాడు? చూసి వచ్చాడు. చావు బ్రతుకల తేడా ఎరగని ఎరగనొల్లని అమాయకల యొక్క యట్ you are seven అనే నిశ్చయ నిర్మల నిత్య సంతోష ఇహలోకానుభవం కావాలి. I am not, I am not, I am not and I and again and am not. This I and as game and hide and seek, this secret song I sang and sang అని అనుక్షణం ఇహపరాలను ఏకము చేస్తూ సూఫీ యోగి షా లతీఫ్ ఖచ్చితంగా చెప్పిన సత్యవాది సత్యవాక్యం కావచ్చు. నిజానికి రెండూ ఒకటే. అటువంటి అమాయక బాల బాలికలలో ఇటువంటి పాల తీపుల్లో నా చిన్న ఒక మోతాదులో నేనొక్కణ్ణి.